రాజానగరం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వంలో నాయకులు పదవులు పంచుకోవడమే కానీ ప్రజల సమస్యలను గాలికి వదిలేస్తున్నారని వైఎస్ఆర్సీపీ నాయకులు కంటే వినయ్ తేజ అన్నారు. శుక్రవారం ఉదయం బూరుగుపూడి గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి కూటమి నాయకులు సొసైటీ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమంపై ఉన్న శ్రద్ధ రైతులపై లేదని, కూటమి నాయకులపై రైతాంగానికి యూరియా కొరత ఉన్నప్పటికీ రైతులకు సమస్యలను పట్టించుకోకుండా కుట్ర రాజకీయాలు చేస్తున్నారని ఆయన ఘాటైన విమర్శలు చేశారు. మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటే సరిపోదు, అర్హత ఉన్నవారి పెన్షన్ తొలగించడం హేయమైన చర్య అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని ఆయన అన్నారు.
చేసుకోండి, అంతేగాని పిలిచినోడేమో గత పాలకుడు, విమర్శించేదేమో గత పరిపాలన. అంటే ఆయన తిట్టావు, ఆడికేమో బొకే తీసుకున్నావు, ఏంటిది?
ఎవరన్నా ఆయన పేరేంటో చెప్పగలరా?
ఏదండి?
ఆ గత పాలకుడు పేరు చెప్పండి.
అదేనండి గత పాలకులు ఎవరున్నారు? ఆ సరాజు గారే. ఆ సరాజు గారు సొసైటీ ప్రెసిడెంట్ ఆయనేగా చేశాడు. ఆయన చెప్పిన వాళ్ళే సొసైటీ ప్రెసిడెంట్లుగా ఉన్నారు. ఈరోజు ఆయన కర్మగారు మా పార్టీ నాయకుడు, ఆయన వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మరి వాళ్ళకి కూడా తెలియాలి కదా. ఇప్పుడు ఆయన ఎవరిని విమర్శించాడు కేశవరావు? గత పరిపాలన నేను చేయలేదుగా సొసైటీ ప్రెసిడెంట్, నా పక్కన కూర్చొని నాకు దళితుడు చేయలేదుగా, నా పక్కన కూర్చొని కాపు సామాజిక వర్గం చేయలేదుగా, చేసింది ఆయనే. ఆయనే వెళ్ళి మళ్ళీ బొకేలు ఇచ్చాడు. అంటే ఎవరిని తిట్టావు? పిలిచి తిట్టావాడిని. ఏం జరుగుతుంది అనేది బూరుగుపూడి గ్రామంలో రాజకీయం ఎటు వెళ్ళిపోతుందో కూడా అర్థం కావట్లా. దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి, సొసైటీ వ్యవస్థని ఖచ్చితంగా కంప్యూటరీకరణ చేసి మీ అవినీతికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సొసైటీలో డీసీసీబీ చైర్మన్గా ఉన్నటువంటి అప్పటి క్రీస్తు శేషులు వరుపుల రాజా గారి స్కామ్ బయటపడింది తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు డీసీసీబీలో ఒక స్కామ్ కూడా బయటికి రాలా. మీకు చిత్తశుద్ధి ఉంటే తీయండి. మా పెద్ద ఆయన ఉన్నారు ఆకులేరాజు గారు, ఏమైనా చేశారా? తీయండి బయటికి. మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క సొసైటీలో ఎన్ని కోట్ల అవినీతి జరిగింది మనందరం చూడలేదా? అంటే మీరు చెప్ మీరు చేసేదేమో రంకేశాలుని అందరి మీద బురద జల్లుతారా? సొసైటీలు మీరు మీరు గాడిని పెట్టేశారా? హే డెబ్బై ఏళ్ళు వయసు వచ్చేసి పని చేసుకుంటే పెద్ద మనిషా? పని చేసుకున్న వాళ్ళందరికీ సొసైటీ ప్రెసిడెంట్లు ఇచ్చేస్తారా? చూసుకుందాం, ఎలక్షన్ పెట్టండి. ఎలక్షన్ పెడితే ఎవరేంటో, సొసైటీ ఎవరి తరపున నిలబడద్దో, రైతులు ఎవరి తరపున నిలబడతారో చూసుకుందాం. అంతేగాని ఎవడో పాపం జనసేన కార్యకర్తల కష్టాల మీద మీరు గెలిచి మీరు ఆ పదవి దొబ్బి ఈ ఈరోజు ఏదో పెద్ద మేము సాధించామని దానికి మళ్ళీ ఐదు వందల మందికి భోజనాలు పెడితే రెండు వందల మంది కూడా తినలా. సర్లే, అవన్నీ మీ కర్మ, మీరేం చేసుకుంటారు మీరు చేసుకోండి. కానీ సరే, రైతు ఒకటే కోరుకుంటా ఉన్నాం, ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియాని అందించకపోతే రైతులందరం రోడ్లు ఎక్కుతాం. మీరు ఎకరా మనిషికి రెండు బస్తాలు అంటే మనిషికి ఐదు ఎకరాలు ఉన్నవాడిని ఏం చేయమంటారు? ఐదు ఎకరాలకి రెండు బస్తాలు యూరియా సరిపోద్దా? దయచేసి గౌరవ శాసనసభ్యులు దాని మీద దృష్టి పెట్టాలి. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియాను అందించడంలో ముందుకు వచ్చి రైతుల్ని బ్రతికించమని, ఆ శ్రీరంగపట్నంలాగా మిగిలిన ఊర్లో కూడా రైతులు రోడ్డు ఎక్కకుండా చూడాల్సిన బాధ్యత తీసుకోమని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుంది.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మా ప్రభుత్వం అధికారంలో వస్తుంటారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఆ ట్రాఫిక్ ఏం చేయాలి?
అన్న, పదిహేను సంవత్సరాలు పరిపాలన ఉంటుందా, పదిహేను సంవత్సరాలు వాళ్ళు కాపురం చేస్తారా అంటే ఇప్పుడు మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఒక ఇరవై రోజుల క్రితం సొసైటీలు అంటే ఇరవై సొసైటీలు వేసారా, మూడు మండలాల్లో కలిపి ఇరవై సొసైటీల్లో ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఒక విజన్ ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీ వల్ల ఈరోజు కూటమి నిలబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అవును, ఇరవై నాలుగు సార్.
ఆ భారతీయ జనతా పార్టీకి ఇరవై సొసైటీలు ఒక ప్రెసిడెంట్ ఇవ్వాలా, ఒక డైరెక్టర్ ఇవ్వాలా, ఏదో ఒక డైరెక్టర్ ఇచ్చినట్టున్నారు, ప్రెసిడెంట్ ఇవ్వాలా. అంటే జాతీయ పార్టీకే వీళ్ళు ఇక్కడ తూటాలు పొడిచేస్తుంటే పదిహేను సంవత్సరాలు కాపురం చేస్తారా? చూద్దాం. అది కూడా సొసైటీల్లో ఒక్క ఒక సొసైటీ ప్రెసిడెంట్ బీజేపీకి ఇవ్వలేదు, మార్కెట్ యార్డ్ చైర్మన్ వెళ్ళే, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వెళ్ళే. పాప మా నీరుకొండ వీరన్న చౌదరి గారు అమాయకులు కాబట్టి ఆయన వదిలేసి వీళ్ళందరూ పంచుకుంటున్నారు. ఇంకొక కూటమి ఆ ప్రబుద్ధుడు ఏమంటున్నాడంటే ఏదో కూల్చేశారు, లేకపోతే ప్రజావేదిక కూల్చేశారు అంటున్నారు. అసలు ఈయన గురించి నాయకులందరినీ వదిలేసుకున్న పాపం పెండుర్తి వెంకటేష్ గారిని రాజకీయంగా కూల్చేసిన దుర్మార్గుడు ఈయన. నిజంగా చెప్పాలంటే ఈయన గురించి పెండుర్తి వెంకటేష్ గారు మా చాలామంది టీడీపీ నాయకులు వదిలేసుకున్నాడు. ఈయన ఏం చేశాడు, చాడీలు చెప్పి రోజు పార్టీ ఆఫీసు తిరిగి రాజకీయంగా పెండుర్తి వెంకటేష్ గారిని కూల్చేయడంలో ప్రధాన పాత్ర మీరు పోషించారు. జగన్మోహన్ రెడ్డి గారు కాదు ప్రజావేదికను కూల్చింది. మీరు నమ్ముకున్న నాయకుల్ని మీ రాజకీయ ఉన్నతికి కారకుడైన పెండుర్తి వెంకటేష్ గారిని కూల్చేయడంలో ప్రధాన పాత్ర మీరు పోషించారు. ముందు అట్లన్నింటికి సమాధానం చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జోలికి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. స్పందించాలని, ప్రభుత్వం ముందుకొచ్చి రైతులకు యూరియాని అందించడంలో కీలకమైన పాత్ర పోషించాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో మా గ్రామంలో తొమ్మిది మందికి పెన్షన్లు తీసేయడం అయింది. ఏదో మేము పెన్షన్లు నాలుగు వేలు చేస్తాం, లేకపోతే మేము సూపర్ సిక్స్ అమలు చేసేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన మీరు, అంటే మీరు డబ్బులు ఎక్కువ చూపించి లబ్ధిదారులను తగ్గించాలనే ఇంటెన్షన్తో మీరు ఉన్నారా? ఈరోజు బూరుగుపూడి గ్రామంలో తొమ్మిది మందికి పెన్షన్లు తీసేయడం జరిగింది. తొమ్మిది మందిలో సగం మంది మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఈరోజు మీ పార్టీ సీనియర్ కార్యకర్త ఒక కన్ను కూడా కనిపించదు, తనకి విజిబిలిటీ లేదు, తనకి ఈరోజు పెన్షన్ లేదు. దాని మీద మీకు ధ్యాస ఉందా? అంటే కేవలం మేము ఒక ప్రమాణ స్వీకారాలు చేసుకున్నామా లేదా, మేము పదవులు పంచుకున్నామా లేదా, లేకపోతే మేము చెరువులు తవ్వుకున్నామా లేదా, వీటి మీదే ఫోకస్డ్గా మీరు అందరూ వెళ్తూ ఉన్నారు. ఈరోజు మరొక ముఖ్య విషయం ఏంటంటే, మొన్న ఒక మూడు నాలుగు రోజుల క్రితం మా ఊర్లో సొసైటీ ప్రమాణ స్వీకారం జరిగిందండి. సొసైటీ ప్రమాణ స్వీకారం జరిగితే ఒక ప్రబుద్ధుడు
ఈ చిన్న గ్రామం మీద ఈ సొసైటీ మీద కూడా పడింది అనేటువంటి తార్కాణం ఇదండి. ఈ చిన్న గ్రామం మీద ఈ సొసైటీ మీద కూడా పడింది అనేటువంటి తార్కాణం ఇదండి. ఇది ఎన్టీఆర్ సుజలా పథకం. చంద్రబాబు నాయుడు గారు రెండు రూపాయలకి ఇరవై లీటర్లు నీళ్ళు ఇస్తాం శుద్ధి జలాలు అని చెప్పేసి ప్రమాణం చేశారు. చేసిన మరునాడు ఇక్కడ పోలేపల్లి రామన్న గారని ఆయన రెండు లక్షలు డౌన్ పేమెంట్ కట్టారు. ఉన్న దాంతో మేము ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ నిర్మించామండి. అందరూ కూడా చక్కగా పట్టుకెళ్ళేవారు నీళ్ళు. అటువంటిది వచ్చే నడత వీళ్ళ ఘనకార్యం ఏంటంటే మూసేశారండి. మూసేసి ఆవేళ ప్రజావేదిక కూల్చేశారు. అటు కూల్చిన మర్నాడే ఇది కూడా కూల్చేసి తాళం వేసేసారండి. స్టాఫ్ తక్కువ ఉన్నారా అంటే తక్కువ లేరండి. గ్రామంలో వాలంటీర్లు వేసినట్టుగా అలా కావాల్సిన వేసుకోవడం, వాళ్ళు ఇష్టం అంటే చేసుకోవడం.
ఇది ఆయన ఏమంటారంటే, గతంలో వాళ్ళు వాటర్ ప్లాంట్ పెట్టేశారట, ప్రజల్ని ఉద్ధరించేశారట. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చినట్టు ఇక్కడ వాటర్ ప్లాంట్ గత పాలకులు కూల్చేశారట. అదే కదండి ఆయన చెప్పింది, గత పాలకులు కూల్చేశారు, మీరు స్థాపించేశారు. అంటే రెండు కళ్ళు ఉన్నాయా మీకు, ఏమైనా కళ్ళు కనిపిస్తున్నాయా లేదా అనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. వాటర్ ప్లాంట్ మీరు ఏదైతే కట్టారో వాటర్ ప్లాంట్ అక్కడే ఉంది. వాటర్ ప్లాంట్ అనేది గుడిబందు కాకూడదు, సొసైటీ మీద భారం కాకూడదని ఒక స్టాటిస్టికల్ డేటాతో గత పాల పరిపాలనలో అది సొసైటీ మీద భారం కాకూడదని చెప్పి దాన్ని ఆపరేషన్లు ఆపారు తప్ప కోల్చల. ప్రజావేదిక అంటే ఏదో గొప్పకి నేను ఏదో జగన్మోహన్ రెడ్డి స్థాయి అనుకుంటున్నట్టున్నాడు ఈయన. అంటే ఎన్ని ఎంత వయసు ఉందో నాకు తెలియదు, ఎంత అనుభవం ఉందో మాకు తెలియదు, కానీ సొసైటీలో వాటర్ ప్లాంట్ కళ్ళు ఎదురుకుండా ఇప్పుడు మీరందరూ పత్రికా విలేకరులు అందరూ వెళ్ళి చూసినా కనిపిస్తుంది. మరి కూల్ చేయడం అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లే, బుర్ర పని చేస్తుందో లేదో కూడా నాకు తెలియట్లే. ఇప్పుడు వాటర్ ప్లాంట్ కూల్ చేశారు గత పాలకులు అంటున్నారు. మీరు గత పాలకులతో నాలుగు గోడల మధ్యలో బొకేలు తీసుకున్న మాట వాస్తవం కాదా? మీరు మీ ప్రమాణ స్వీకారం ఏదైతే మీరు నామినే నామినేటెడ్గా పార్టీ ఇచ్చిన పదవిలో మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారో దానికి గత పాలకులను ఆహ్వానించిన మాట వాస్తవం కాదా? మీరు వైఎస్ఆర్ మీరు ఏదైతే గత పాలకులు కూల్చేశారని అన్నారో ఆ గత పాలకులైనటువంటి వాళ్ళే మీకు తొమ్మిదిన్నరకి బొకే ఇచ్చి వెళ్ళారు. అంటే మీరు నాలుగు గోడల మధ్యలో మీరు మీరు బొకేలు స్వీట్లు తినిపించుకుని బయ స్టే బయట స్టేజ్ మీదకి వచ్చేసరికి శ్రీరంగ నీతులు చెప్తారా?
సరే, ఎవరండి? ఎవరు?
మీరు మీరునేమో ముద్దు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా మీకు? గత పాలకులు నిజంగా ప కూల్చేశారు, గత పాలకులు వాళ్ళ సొసైటీ బాధపడింది అన్నప్పుడు మీరు ఏ మొహం పెట్టుకుని గత పాలకుల్ని మీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు? అంటే లాలూచీ రాజకీయం చేస్తున్నారా మీరు? మీరు లాలూచీ పడుతున్నారా, వాళ్ళ మీద లాలూచీ పడుతున్నారా అనేది ఈ సందర్భంగా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ వచ్చినోడికి బుద్ధి లేదు, ఎలాగో ఆడికి ఓటు లేదు, ఆడికి కనీసం ఊర్లో వార్డు మెంబర్ కూడా చేయలే. మీరు గతంలో రెండు మూడు సార్లు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వాళ్ళ కాళ్ళ మీద పడో వీళ్ళ కాళ్ళ మీద పడో సొసైటీ ప్రెసిడెంట్ చేశారు కదా, మీకైనా ఉండాలిగా.
గత పాలనలో ఇంత విధ్వంసం సృష్టించిన వాళ్ళని మన ప్రమాణ స్వీకారానికి ఏ మొహం పెట్టుకుని మేము పిలుస్తామనే జ్ఞానం మీకైనా ఉండాలి. వచ్చినోడికి బుద్ధి లేకపోతే అంటే మీరు మీరు వచ్చి మీరు మీరు బొకేలు ఇచ్చుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూల్చేశాడు గత పాలకుడు అంటే కూల్చేసిన వాళ్ళే మీరు ముద్దెట్టుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటి, ఎవరి మీద మీరు బురద జల్దాం అనుకుంటున్నారు? అంటే మీరు ఏదో బురద పట్టుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసేస్తే మేము తుడుచుకుంటా కూర్చుంటాం అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇది కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవడు ఉపేక్షించేది లేదు. మీరు మాట్లాడిన దానికి మీరు చేసిన దానికి అసలు సంబంధం లేదు. మీరు ముందు ప్రజలు సమాధానం చెప్పండి. మీరు గత పాలకుల్ని ఎందుకు మీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు? ఆహ్వానించుకోవడంలో తప్పులేదు, కానీ ఆహ్వానించిన వాళ్ళు తప్పుడు మనుషులని మీరు చెప్తున్నారు కదా. తప్పుడు మనుషులు అయినప్పుడు మీరు ఎందుకు పిలిచారు? అంటే తప్పుడు తెరచాటునేమో తప్పుడు మనుషులు, పబ్లిక్గానేమో మీరు మీరు ఒకటా? అంటే ఏం సంకేతాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి అనేది కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజావేదిక కూల్చారు అంటున్నారు. ప్రజా ప్రజావేదిక కూల్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సొసైటీకి కంప్యూటరీకరణ, సొసైటీ వ్యవస్థ కంప్యూటరీకరణ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇదే సొసైటీని లాభాల బాట పట్టించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇదే సొసైటీలో మీరేదైతే ఒక సంవత్సరంలో యూరియాను అందించలేకపోయారో ఐదు సంవత్సరాలు పుష్కలంగా పొటాషియం, యూరియా అన్నీ పుష్కలంగా సొసైటీ నుంచి రైతు భరోసా కేంద్రాల నుంచి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఒక రైతు పక్షపాత ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాలు పనిచేశాడు. మీ లాలూచీ రాజకీయాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అంటే మాత్రం కబడ్దార్ ఊరుకునేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్గా సంసారం చేయండి, అంతేగాని మీరు మీరు ముద్దులు పెట్టుకుని మీరు పట్టుకొచ్చి మా మీద వేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు. ఆ వచ్చినోడికి అన్నోడికి కూడా చెప్తా ఉన్నా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించే వేదికలను పంచుకున్న వాళ్ళనైనా సరే, వేదికల మీద కూర్చుని మాట్లాడిన వాళ్ళనైనా సరే ఉపేక్షించేది లేదు. మీరు వేయాలనుకుంటే ప్రతిపక్షంగా మీరు మీ పార్టీ, మీకు ఒక విధానం ఉంది, మీకు ఈరోజు పార్టీ తరఫున ఒక పదవి ఇచ్చారు, ఆ పదవిలో మీరు ఉన్నప్పుడు మీరు గౌరవ పదవి మీ పార్టీ వాళ్ళతో చేసుకోండి, లేదంటే రైతులు పిలవండి అయ్యా. సొసైటీ ప్రమాణ స్వీకారం రైతులు పిలాలి. మీరు ఏ రైతును పిలిచారు? మీరు ఈరోజు ఏదైతే ఈ నామినేటెడ్ పదవిలో కూర్చున్నారో దానికి కారణమైన తెలుగుదేశం క్యాడర్నే మీరు పిలాలా. వాళ్ళందరికీ గ్రూప్లో మెసేజ్లు పెట్టి మీరు గత పాలకుడు అంటున్న కూల్ చేసిన వాడినేమో ఫోన్ చేసి ఆహ్వానించి, అంటే తెలుగుదేశం క్యాడర్కున్న విలువ కూడా, అంటే ఈ పాలకుడుకున్న గత పాలకుడుకున్న విలువ తెలుగుదేశం క్యాడర్కి లేదు. అంటే నీ మీద నీ చుట్టుపక్కల నీ కొమ్ము కాదు, నీకు ఈరోజు పదవి కావాల్సిన పదవి రావడానికి కారకుడైన తెలుగుదేశం పార్టీ క్యాడర్కి ఏమో మెసేజ్లు పెడతావా? నీకేమో గతంలో కూల్ చేశారని నువ్వు బురద జల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఫోన్ చేసి ఆహ్వానిస్తావా? ఏం మాట్లాడుతున్నారు? ఏంటి చిత్తశుద్ధి? అంటే జోగి జోగి రాల్చుకుంటే బూడిద రాలుతుంది. మీ ఇద్దరు రాల్చుకుంటే మమ్మల్ని ఏదో భయపడిపోతాం, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవట్ రాజకీయాన్ని బలైపోద్దాం అనుకుంటున్నట్టున్నారు. జోగి జోగి రాల్చుకుంటే బూడిదే మాత్రమే రాలుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎంతమంది కలిసికట్టుగా వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేసేది లేదు. మీ తెరచాటు రాజకీయానికి మేము బలవం. దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి, బూరుగుపూడి గ్రామంలో ఒక్కటి మిస్ అవుతుంది, ఆ ఒక్కటి మిస్ అవుతుంది, ఆ ఒక్కటి ఏం మిస్ అవుతుంది అనేది మీరు అందరూ గ్రహించండి. ఏంటంటే తెరచాటున కుట్ర రాజకీయం, తెరచాటున లాలూజీ రాజకీయం నడుస్తుంది. అది దాన్ని ఆ ఒక్కటి కూడా ప్రజలు రేపొద్దున్న.